సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 వస్తుందని చెప్పారు. అక్కడ పాప డ్వాక్రా మహిళలందరూ ఆశపడి అమ్మో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా రెట్టింపు ఇస్తానంటున్నాడు అని డ్వాక్రా లోన్స్ 4-5 లక్షలు తీసుకోవాల్సిన వాళ్ళు 15-20 లక్షలు తీసుకున్నారు డ్వాక్రా మహిళలు. ఏది 1500 నెలకి? ఇప్పుడు గత సంవత్సరం 18,000 తెలీదు, ఈ సంవత్సరం ఇస్తానన్న 18,000 ఏమవుతుందో తెలీదు, ఎప్పుడు ఇస్తారో తెలీదు, ఇస్తారో లేదో తెలీదు. చంద్రబాబు నాయుడు గారేమో అన్ని హామీలు ఇచ్చేశానని చెప్తున్నాడు. నిరుద్యోగ భృతి 20 లక్షల ఉద్యోగం ఇస్తాం, ఇచ్చే వరకు నెలకి 3,000 రూపాయలు, అంటే గత సంవత్సరం 36,000 తెలీదు. పథకాలకి పేర్లు మార్చారు, సంతోషం, మార్చుకోండి. మేము ఇస్తానన్న అమ్మఒడిని ఏం పేరు పెట్టారు అమ్మఒడికి? తల్లికి వందనం. 82 లక్షల పిల్లలు 67 లక్షలు అయిపోయారు. రైతు భరోసానేమో సుఖీభవ అనుకుంటా, అన్నదాత సుఖీభవ. ఎవరు సుఖంగా ఉన్నారు చెప్పండి? ఏ రైతన్నా సుఖంగా ఉన్నాడా? పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. అన్నదాత సుఖీభవ పోయిన సంవత్సరం ఇస్తారన్న 20,000 లేదు, రూపాయి కూడా ఇవ్వలేదు. ఈ సంవత్సరం ఇస్తామంటున్నారు. ఈరోజు కొత్తగా 40 లక్షలు 45 లక్షల మంది అంట. 55 లక్షల్ని 45 లక్షలు కోత కోసేశారు. రాజశేఖర రెడ్డి గారు తెచ్చిన ఆరోగ్యశ్రీ పథకాన్ని అనారోగ్యశ్రీ చేసేశారు, ఎన్టీ రామారావు గారి పేరు పెట్టెల్లా. ఈరోజు హాస్పిటల్స్కి పోయి చూడండి, ఒక్కళ్ళకి బిల్లు ఇవ్వట్లా. హాస్పిటల్లో డాక్టర్స్ ఏం చేస్తారు? జీతాలు ఇవ్వాలి కాబట్టి పేషెంట్స్ దగ్గర వసూలు చేస్తున్నారు, పేషెంట్స్ చచ్చినట్టు కట్టుకుంటున్నారు. ఇది పరిస్థితి. ఇవన్నీ ఎలుగెత్తుతుంటే హెట్ ప్రతిపక్షం ఏంటి మాట్లాడేది? ఖచ్చితంగా మాట్లాడతాం. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని దాడులు చేసినా ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటాలు కొనసాగుతాయి. తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం, మళ్ళీ మళ్ళీ అడుగుతుంటాం, కొత్త విధానాలు తీసుకొస్తాం. చూశారు కదా మొన్న పల్నాడుకే తలమానికమైన మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసి వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ 90% పూర్తయింది, కాలేజ్ 60% పూర్తయింది. ఒక సెల్ఫీల ద్వారా ఒక కొత్త ఉద్యమానికి నాంది పలికాము ఈ ప్రాంతంలో. పరిగెత్తారు తెలుగుదేశం నాయకులు వెంటనే. ఎప్పుడు ఆ ప్రాంతానికి పోనటువంటి ఎమ్మెల్యే కూడా పరిగెత్తాల్సి వచ్చింది. పోయి ఆయన చేతే చెప్పించాం సంవత్సరంలో పూర్తి చేస్తామని. That is YSRCP, that is Jaganmohan Reddy గారి నాయకత్వం. మాకు కావాల్సినది పూర్తి చేయటమే. మేము ఇత్తనం నాటాం, చెట్టుకు పెంచాం, కాయలైనా కోసియండి అయ్యా మహాప్రభు అంటున్నాం. ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఎస్, ఎంపీ కృష్ణదేవరాయలు గారు లేదు హెల్త్ మినిస్టరు కావచ్చు ఈ రాష్ట్రంలో సత్యకుమార్ గారు అనుకుంటా హెల్త్ మినిస్టరు, విజిట్ చేయండి. పల్నాడులో మాచర్ల గురజాల్లో కనీసం సరైన 50 పడకల హాస్పిటల్ లేదు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు 500 పడకల హాస్పిటల్ ఇచ్చాడు. 100-200 పడకలు 2019 జూన్కే పూర్తయింది. పరికరాలు కూడా మెగా ఇంజనీరింగ్ కంపెనీ చేతుల్లోనే ఉంది. వాళ్ళు నెలలో అమరుస్తామన్నారు, నెల పోయా సంవత్సరం అయిపోయింది. వెంటనే ఆ 100-200 పడకలు ప్రజలకు అందుబాటులో తీసుకురావచ్చు, ప్రాణాలు కాపాడచ్చు. ఎక్కడ వెల్దుర్తి, ఎక్కడ గురజాల, 100-200 కిలోమీటర్లు వస్తున్నారు పాపం. ఇప్పుడు నరసరావుపేట, విజయవాడ, గుంటూరు పోయి చూపెట్టుకుంటున్నారు. మేము వేరేదేం అడగట్లేదు, మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోండి. ఎప్పుడు ఇస్తారు 1500 రూపాయలు నెలకి, సంవత్సరానికి 18,000 ఆడపడుచులకి అని అడుగుతున్నాం. ఎప్పుడు ఇస్తారు నిరుద్యోగ భృతి అని అడుగుతున్నాం. ఏమన్నా తప్పు ఉందా దీంట్లో? ఆంధ్ర రాష్ట్ర ప్రజల్నే ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నాం. ఏది ఏమైనా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కేసులకు భయపడేది లేదు, ప్రజల పక్షాన నిలబడేది నిలబడేదే. ఖచ్చితంగా మీరే చూస్తారు 4 సంవత్సరాల్లో ఎలా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి అఖండ మెజారిటీతో ముఖ్యమంత్రి అవుతారో ఈ ప్రాంత ప్రజలు, ఈ దేశ ప్రజలు చూస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.